ఇది బాగా నడుస్తోంది అండ్ ఇప్పుడు ఏఎస్జి అనే ఆర్గనైజేషన్ ఇది టేక్ ఓవర్ చేశారు ఇప్పుడు వాసన్ని సో ఇప్పుడు వాసన్ ఏఎస్జి కలిపి ఈ అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని లార్జెస్ట్ నెట్వర్క్ ఇన్ ఇండియా మీరు వినుంటారు వన్ సెవెంటీ హాస్పిటల్స్ ఉన్నాయి సో అట్లాగే ప్రతి డిస్ట్రిక్ట్లోనూ ఐ హాస్పిటల్ ఒకటి పెట్టాలని కోరుకుంటున్నారు సో అట్లా ఇప్పుడు వరంగల్ కరీంనగర్ అండ్ ఖమ్మంలో ఉంది వేరే చోట్లు కూడా స్టార్ట్ చేయబోతున్నారు సో అన్ని ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి పేషెంట్స్కి ఏదైనా స్పెషలైజ్ సర్జరీ కావాలంటే కూడా మా డాక్టర్స్ కన్సల్టెంట్స్ అందులో ఉన్నారు ఇక్కడ స్పెషాలిటీ క్లినిక్స్ అలాగే హైదరాబాద్ నుంచి కూడా ఏదైనా పర్టికులర్ సర్జరీ కోసం అవసరం అయితే ఇక్కడికి వస్తారు వచ్చి ఆ సర్జరీ చేసి వెళ్తారు పేషెంట్ నిన్ నాట్ గో టు హైదరాబాద్ సో ఈ ఇలాంటి సదుపాయాలతోటి ఇప్పుడు కొత్తగా ఇది వాసన ఐక్యార్ని లాంచ్ చేశారు రీలాంచ్ చేశాం సో మీ అందరు సహకారంతో పేషెంట్స్ అందరికీ వరంగల్ ప్రజలకి ఇది తెలియచేయాలని నేను కోరుకుంటున్నాను ఇప్పుడు మా సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ రాజ్ కుమార్ ఎవరైతే ఇక్కడ ఈ వరంగల్ ఐక్యార్ అంటే వాసన ఐక్యలో మొదటి నుంచి పనిచేస్తున్నారో ఆయన మాట్లాడతారు రెండు వేల పదమూడులో ఈ వాసనలో మనకు వరల్డ్ క్లాస్ ప్రపంచ స్థాయి ట్రీట్మెంట్ను వరంగల్లో అందించాలన్న ఉద్దేశంతో రెండు వేల పదమూడులో మన వరంగల్ మా వరంగల్లో ఓపెన్ చేయడం జరిగింది అప్పటి నుండి ఈ హాస్పిటల్ యొక్క ఉద్దేశం ఏంటంటే అన్ని వర్గాల వారు సోషల్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానీ అందరికీ అందుబాటులో ఉండాలి అందరూ ఈ చికిత్సను పొందాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్ నడుస్తూ ఉంది ఇప్పుడు ఇక్కడ ఈ ఇంతకుముందు మనకు ఏదన్నా ప్రాబ్లం ఉందంటే వరంగల్ నుండి ఆయికే సంబంధించిన ప్రాబ్లం ఉందంటే వెళ్ళే వాళ్ళం ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా అన్ని ఫెసిలిటీస్ మనకు మన వాసంలో దొరుకుతున్నాయి ఇది మన వరంగల్ ప్రజలకు ఒక మంచి శుభ సూచకము ఎందుకంటే వరంగల్ నుండి హైదరాబాద్ పోవడం రావడము ఎంతో వ్యయప్రాశాలతో కూడుకున్నది ఇప్పుడు ఇక్కడ ఉండటం వల్ల పదమూడు నుండి వరకు కూడా ఈ హాస్పిటల్లో చాలా సర్వీస్ జరుగుతుంది వరంగల్ వరంగల్ చుట్టూ ప్రజలందరూ కూడా ఈ సర్వీస్ని వాడుకుంటున్నారు తర్వాత ఇప్పుడు వార్త నా ఐకేలు ఏ దాంతో లాంచ్ అయిన తర్వాత ఇంకా ఎక్స్పర్టైజ్ డాక్టర్స్ కూడా ప్రొవైడ్ చేయడము ఎక్స్పర్ట్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీని కూడా ఇంట్రడ్యూస్ చేసి మన ఆ వరంగల్లో మన ప్రజలకు ఈ ఫెసిలిటీస్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ సర్వీస్ని అందరూ కూడా ఇంట్రొడ్యూస్ చేసుకోవాలి తర్వాత నిన్న ఇరవై తారీఖు నుండి మళ్ళీ వన్ మంత్ కూడా ఒక ఫ్రీ కన్సల్టేషన్ ప్రజల ఫ్రీ కన్సల్టేషన్ కూడా జరుగుతుంది అది కూడా సర్వీసు మన ప్రజలందరూ సర్వీ ఉపయోగించుకుంటే బాగుంటుంది వాళ్ళకు ఇవాల్యువేట్ చేయడము వాళ్ళకు నయం ఏముందో కనుక్కోవడం అవన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది కొన్ని టెస్ట్ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది కాబట్టి ఆ సర్వీస్ను మన ప్రజలందరూ ఉపయోగించుకుంటే బాగుంటుంది ఇక్కడ ఈ సర్వీసును ఇక్కడ వాళ్ళ ఐఫేర్లో రకరకాల కండిషన్ పెంచిన అన్ని రకాల సర్వీసెస్ను ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి వాటికి ముందు కూడా ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఏదే ఉన్నాయో అవన్నీ కూడా మన హాస్పిటల్లో ప్రొవైడ్ చేసుకుంటూ మన వరంగల్ ప్రజలకు సర్వీస్ ఇంకా ముందు స్పందాయిస్తామని మనవి చేస్తాం ఇప్పుడు ఈ ఓపెనింగ్ అయితే అయింది సో వీ హ్యావ్ ఆల్ ద ఫెసిలిటీస్ ఇయర్ సో ఐలో ఐట్ నుంచి స్టార్ట్ అయ్యి వెనకల రెటీనో వరకు అన్ని రకమైన ఫెసిలిటీస్ ఇక్కడ ఇప్పుడు वी आर वी आर डूइंग एंड ए एज है ना यंग पिलल लुंची ओल्ड एज वाल को ए आई प्रॉब्लम होना आधर जरिस पूरा आदर वाइस वाल लकी है मना ट्रीटमेंट है ना इधर जरिस नॉवेंट या या ऑल इंसिडेंस ऑल इंसिडेंस इंसिडेंस बुरा नहीं है वी हैव ऑल द इंसुरेंस फैकिलिटीज अवेलेबल एट अवर सेंटर పంటి పని మీరు ఏ విధంగా తక్కువ ధరలో పేదలకు సేవలు అందించగలుగుతున్నారు అంటే ఏం చెప్తారు ఇప్పుడు ఒక కొత్త స్కీమ్ రేపు ఇరవై ఐదో తారీఖుని బ్లూ అంటే ఈ క్యాట్రాక్ట్ సర్జరీ సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి ముందు సర్జరీ ముందర కొన్ని టెస్టులు చేస్తాం ఆ టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేయాలని అనుకుంటున్నాం అలాగే మే థర్టీ దాకా కూడా ఫ్రీ కన్సల్టేషన్ పెడదామని పేషెంట్స్కి ఎవరైతే ఈ సదుపాయాలు ఉపయోగించుకుంటారు సో అట్లాగే మాకు ఇప్పుడు మీరు అన్నట్టు ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ ఇవన్నీ కూడా ఎంపావర్మెంట్ ఉంది సో పేషెంట్స్ ఎవరైనా ఆ వాడుకోవాలనుకుంటే దే కన్ కామెంట్ యూస్ దట్ ఫెసిలిటీ అది సో అట్లాగే విఆర్ ప్రొవైడింగ్ ఫర్ దర్